హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్దాం ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్కి ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే గంట ఘంటసీమలు క్లిక్ చేసి ఆలనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ మన ముఖ్యమైన తెలుగు పట్టణాల తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఎనిమిది వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే సేల్ అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన తులం వచ్చి పది గ్రాములు తొంభై ఆరు వేల నూట డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది గ్రామ్ చూసుకుంటే కనుక తొమ్మిది వేల ఆరు ఆరు వందల పదిహేడు రూపాయల వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష పదివేల వద్ద సేల్ అవుతుంది ఈరోజు మధ్యాహ్నానికి బంగార ధరలు ఇలా ఉన్నాయన్నమాట మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్